Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. మా సొంత ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో అని ఇందాకనే పెట్టిండు. సో కిట్టిగన గురించి మాట్లాడుకునే ముందు నా గురించి మీతో కొంచెం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే మేము మూవీకి వెళ్తున్నాం అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెడీ అవుతున్నాను. ఇక్కడ మీకు ఏం చెప్తున్నాను అని అంటే, ఈ డ్రెస్ తీసుకొని దాదాపు 2 months 3 months అవుతుంది ఫ్రెండ్స్, అంతే. నేను ఊకూకు వేసుకునేదైనా సరే కొత్తదైనా సరే కానీ ఏది కంఫర్ట్ ఉంటే అదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నాకు బట్టలు లేవన్నట్టు కాదు, అన్ని బట్టలు ఉన్నాయి నాకు వేసుకోవడానికి. కాకపోతే అవి కొంచెం సన్నం ఉన్నప్పుడు తీసుకున్నవి, ఇప్పుడు వేసుకోవడం ఎందుకు అన్నట్టుగా అవి పక్కన పెడతా. కొంచెం సన్నమైన తర్వాత వేసుకుందాం డ్రెస్సులు అని పక్కన పెడతా. కానీ అవి అస్సలు నేను సన్నంగాను ఆ డ్రెస్సులు వేసుకోను, అట్లనే పక్కకు ఉంటాయి. ఈ డ్రెస్ చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎటు బయటకు వెళ్ళినా వేసుకుంటాను కదా అని ఈరోజు వేసుకుంటే కొంచెం ఫిట్ అయింది.
ఈ బాధ నాకు ఒక్కదానికైనా లేకపోతే మీలో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా? సన్నగైన తర్వాత వేసుకుందాంలే డ్రెస్సులు అని పక్కన పెడితే ఆ డ్రెస్సులు అక్కడే ఉండిపోతాయి, మనం సన్నంగాము ఆ డ్రెస్సులు వేసుకోము. ఇట్లుంటుంది అన్నమాట గర్ల్స్ స్టోరీ అయితే. ఎప్పుడు లావ్ అవుతామో, ఎప్పుడు సన్నం అవుతామో, ఎప్పుడు ఎట్లుంటామో అసలు కంట్రోల్లో ఉండదు మన బాడీ. సో నేనైతే ఇక్కడ ఫుల్గా నవ్వుకుంటున్నాను.
కిట్టిగాడు ఏమంటున్నాడో చూసారా ఫ్రెండ్స్, మా ఇల్లు మాకు వచ్చేసింది అని వీడియోలో చెప్పిండు. ఇల్లు వీళ్ళకి రావడమే కాదు, వాళ్ళు కొత్త ఇంటి దగ్గర ఉన్నారు కదా ఇన్ని రోజులు, ఆ ఇల్లు కాల్ చేసి ఈ ఇంటికైతే షిఫ్ట్ అయ్యారు ఆల్రెడీ. మీరు గమనించారా ఫ్రెండ్స్, ఆ చెట్లు కొత్త ఇంటికి వచ్చినప్పుడు ఈ చెట్లు మెట్ల మీద పెట్టినాం, మేడ పైన పెట్టినాం అని చెప్పారు. కానీ అంత అబద్ధం. చెట్లు ఇక్కడ వాళ్ళ పాత ఇంటి దగ్గరనే ఎక్కడున్నాయో అక్కడనే ఉన్నాయి. వాడు చూసిర్రు కదా కిట్టిగాని నమ్మే కొన్ని గొర్రెలు, వాళ్ళకైతే ఈజీగా అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళు
కిట్టిగాని గురించి ఒక క్లారిటీ అయితే వచ్చింది అని అనుకుంటున్నా అందరికీ. ఎందుకంటే ఇన్ని రోజులు ఎంత డ్రామా క్రియేట్ చేసిండో, వాళ్ళ అన్నని ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్తున్నా అన్నాడు, లతకి ముగ్గురు పిల్లలు ఉన్నాడు కడుపులో అని అన్నారు, వదినమ్మలు వదినమ్మలు అన్నారు, లాస్ట్కి ఇంకో డ్రామా కూడా క్రియేట్ చేసిండు మా సొమ్ము మాకు తీసుకొచ్చుకున్నామని. అదంతా అబద్ధమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. వాడు ఈ ఇంట్లో ఏదైనా పని చేయించుకోనో లేకపోతే ఏదైనా చేంజెస్ చిన్న చిన్న ఇంటీరియర్ చేయించుకోనో ఆ ఇంటికి వెళ్ళినట్టున్నాడు. కొత్త ఇంట్లో ఒక వారమో 2 వారాలు ఉన్నట్టున్నాడు. ఆ వారం 2 వారాలలోనే ఫుల్ వీడియోస్ వేసుకొని మళ్ళీ వీళ్ళింటికి వీళ్ళ సొంత ఇంటికి షిఫ్ట్ అయ్యి ఇప్పుడు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తున్నట్టుండు, యూట్యూబ్లో పెడుతున్నాడు. అదే నాకు అర్థమైంది అయితే అంతే అనిపిస్తుంది.
కిట్టిగాడు సొంత ఇంటికి ఎప్పుడో వచ్చిండు కానీ ఇప్పుడిప్పుడు వీడియోస్ పెడుతుండు అక్కడి నుంచి. చూసిర్రు కదా వాని అబద్ధాలు, వాని డ్రామాలు. ఇక్కడ కంటెంట్ క్రియేట్ చేస్తే వ్యూస్ వస్తలేవు, ఎంత ఏడిచినా వ్యూస్ వస్తలేవు, జనాలు ఎవరు నమ్ముతలేరు, అందులో ఇంకా పైగా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు అని వానికి ఒక అర్థం అయ్యి ఒక క్లారిటీ వచ్చి ఇంకా
ఎంత బెదిరించుకుంటా కానీ ఎంత ఏడిచినా కానీ వీడియోస్ చేసినా కానీ జనాలు ఎవరు నమ్మట్లేదు, వ్యూస్ వస్తలేవు, వ్యూస్ రాకపోతే డబ్బులు రావు, ఇంకా వీడియోస్ చేసేందుకు ఇంత కష్టపడి కూడా వేస్ట్ ఎందుకు అని వాడు ఏం చేసిండంటే పిల్లల్ని తీసుకొని వ్లాగ్ లాగా చేసిండు అనమాట. ఈరోజు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిండు.
మనం అన్ని వీడియోస్లలో అన్నాము కదా వ్యూస్ పడిపోయినా ఈ నెల నీకు డబ్బులు రావురా అందుకే అంతగానే ఏడుస్తున్నావురా అని మేము అందరం అన్నాం కదా. దానికి బదులుగా కిట్టిగాడు ఏం కంటెంట్ క్రియేట్ చేసినానంటే నాకు యూట్యూబ్ నుంచి 10 లక్షలు వచ్చినాయి ఈ నెల అని పెట్టిండు. కానీ అంత అబద్ధమే, యూట్యూబ్ నుంచి అన్ని లక్షలు రానే రావు.
ఎన్నెన్నో మిలియన్స్లలో వ్యూస్ ఉన్న వాళ్ళకి కూడా అంత రానే రావు. అంత వాడి అన్ని ఫేక్ వీడియోస్, అది కూడా ఫేక్ వీడియో ఫ్రెండ్స్.
కిట్టిగానికి
దానికి ఈ నెల వ్యూస్ని బట్టి కొంచెం అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమయ్యేది ఒక 70,000 80,000 రావచ్చు అంతే తప్పితే అంతకుమించి 10 లక్షలు వచ్చే అంత వ్యూస్ వానికి రాలేవు. 10 లక్షలు యూట్యూబ్ నుంచి అస్సలే రావు. అదంతా అబద్ధమే. ఆ వీడియో చూసి ఎవరన్నా ఇంకో ఇన్ని లక్షలు వచ్చినాయంట అని నమ్మకండి, అదంతా అబద్ధమే ఫ్రెండ్స్. వీడు ఎట్లా కంటెంట్ క్రియేట్ చేస్తాడు అని అంటే జనాలు నిజంగా అట్రాక్ట్ అయిపోవాలి, జనాలు నిజంగా నమ్మాలి అన్నట్టుగా చేస్తాడు. కానీ జనాలు ఎవ్వరు నమ్మరు, ఎవ్వరికి రావు ఫ్రెండ్స్ 10 లక్షలు యూట్యూబ్ నుంచి అయితే. సో ఇప్పుడైతే మేము మూవీకి వెళ్ళొచ్చిన తర్వాత ఇక ఛాయ్ తాగుతున్నా, మస్తు తలనొప్పి. మార్కెట్కి వెళ్ళినాం, వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఛాయ్ తాగుతున్నాము.
వీడియో స్టార్టింగ్లో
చూసిర్రు కదా కలుసుంటే కలదు సుఖం అని పెట్టిండు మళ్ళా సాంగ్. ఇయ్యాల రేపు మంచిగా నవ్వే వీడియోస్ పెడతాడు. మళ్ళీ మూడో రోజు మాత్రం ఖచ్చితంగా ఏడుపు కొట్టు వీడియోని పెడతాడు. ఏడుపు కొట్టు వీడియో పెట్టండి మనకు వ్యూస్ రావు, మనకి డబ్బులు రావు.
లత
ముఖం చూసిర్రు కదా లత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒకవేళ నిజంగా ఎవరైతే సొమ్ములు ఆస్తులు పోయిన వాళ్ళు అంతా తిరిగి వస్తే కూడా ఎమోషనల్ అవుతారు, అయ్యో ఇంత కష్టపడి మాది మేము దక్కించుకున్నామని బాధపడతారు. కానీ వీళ్ళకి ఆ బాధ లేదు, ఊరికే సంతోషం ఉంది అని అంటే ఆ ఆస్తి ఎటు పోలేదు, ఆ ఇల్లు కూడా ఎటు పోలేదు, ఆ నగలు కూడా ఎటు పోలేవు, అన్నీ వీళ్ళ దగ్గరనే ఉన్నాయి కాబట్టి వాళ్ళు అట్లా హ్యాపీగా ఫీల్ అవుతుర్రు. లత ముఖం అయితే కలకలలా మెరిసిపోతుంది అన్నమాట. బారనగాడు ఎందుకో బాగా ఉబ్బిపోతుండు నాలా.
మీరు ఇది ఒకటి
గమనించారా ఫ్రెండ్స్, మిమ్మల్ని తీసుకొచ్చి కింద పడేసి తంతామని హారం తీసుకొచ్చినందుకు వీడియోస్ పెట్టొద్దని అంటుర్రు అని ఒక వీడియో చేసిండు కదా నెక్స్ట్ వీడియో. దాని వీడియో తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం పెట్టిండు, నాకు డబ్బులు వచ్చినాయి 10 లక్షలు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి అని మళ్ళీ వీడియో చేసిండు. అవి రెండు వీడియోలు నైటే చేసిండు ఫ్రెండ్స్. ఇద్దరు డ్రెస్సులు కూడా సేమ్ ఉన్నాయి, కానీ లతది సేమ్ డ్రెస్ ఉంది ఫ్రెండ్స్.
కిట్టిగానే
రెండు వీడియోస్ ఒకటే రోజు ఒకటే నైట్ సేమ్ టైంలో వీడియోస్ తీసుకున్నారు వాళ్ళు. ఫస్ట్ ముగ్గురు కలిసి ఒక వీడియో చేసినట్టున్నారు. ఆమెను తిట్టే వీడియో, నగలు తెచ్చుకున్నందుకు వీడియో పెట్టొద్దు అంటున్నావు, ఎందుకు పెట్టొద్దు, ఖచ్చితంగా పెడతాం, మా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి అది ఇది అనుకుంటే అన్నీ అన్నాడు. కానీ ఆ ప్రూఫ్లు పెట్టలేడు వాడు. ఆ వీడియో నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూ చేయలేడు వాడు. అంత అబద్ధమే, ఆ దొంగ వీడియోనే కదా, అందుకే కంటిన్యూ చేయలేడు. మీకు ఇక్కడ పైన కూడా ఫొటోస్ పెడతా చూడండి, వాళ్ళ సేమ్ డ్రెస్సెస్ ఉన్నాయి. వాళ్ళ నాటకాలు వాళ్ళ డ్రామాలు వాళ్ళన్ని కొత్త ఇంట్లో వీడియోస్ అన్ని తీసుకొని వాళ్ళ సొంత ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఆ వీడియోస్ అన్ని పెడుతురు ఫ్రెండ్స్. వాడిని అయితే ఎవరు నమ్మకండి, వాడు ఎక్కడన్నా కలిసినా కానీ వాడిని నార్మల్గా వదిలిపెట్టకండి. ఇంకేమంటుండే కిట్టిగాడు, ఎప్పుడైనా న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఎప్పుడు గెలవది అని అంటున్నారు కిట్టిగా. అయినా నీకేం అన్యాయం జరిగిందిరా, మాకు ఇంతవరకు ఏం చెప్పట్లేదు, మరి క్లియర్గా ఒక ప్రూఫ్ పెట్టట్లేదు, ఏది క్లియర్గా చెప్పట్లేదు, నీకు ఏది అన్యాయం జరిగిందో, దేని విషయంలో అన్యాయం జరిగిందో. ఏమన్నా అంటే ఇల్లు అంటున్నావు, ఏమన్నా అంటే అన్న అంటున్నావు, ఏమన్నా అంటే లత అంటున్నావు, ఈ మూడింటి దగ్గరనే దింపుతున్నావు కానీ ఇంకా వేరేదైతే ఏం చెప్పట్లేదురా. నీ ఇల్లు నీకు ఎట్లా వచ్చిందిరా, మరి వీడియో క్లియర్గా ఎందుకు చెప్పలేము, ఆ ఇల్లు మాకు వచ్చేసింది అని చెప్తున్నావు కానీ మరి దేని వల్ల వచ్చింది, ఎవరి సపోర్ట్ వల్ల వచ్చింది, ఎట్లెట్లా జరిగింది, ప్రూఫ్స్ పెట్టచ్చు కదరా, రికార్డింగ్స్ పెట్టచ్చు కదరా. ఇంకెవరికి చెప్తావురా నీ సొల్లు సోది? ఈ రోజు రేపు 2 రోజులు నవ్వే వీడియోలు పెడతావు, మూడో రోజు కథం, మళ్ళీ ఏడుపోటు వీడియో పెట్టండి నీకు అస్సలే మనసున పట్టది. నువ్వు ఏడుపోటు వీడియోనే పెడతావు. ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ వీడికి ఎందుకు భయం అవుతలేదు అంటే, ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారో మళ్ళీ అంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి వీనికి కొంచెం కూడా భయం అనిపిస్తలేదు. మన పాత వీడియోస్లో కామెంట్స్ చెక్ చేసిన 3 months ఎగో ఉంది ఒక వీడియో అయితే, ఆ వీడియోకి ఫుల్ మంది కామెంట్స్ బిగ్ బాస్కి వెళ్తున్నాను అని పెట్టిండు. ఆ వీడియో కింద ఫుల్ కామెంట్స్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాను, ఇట్లాంటి వేషాలు వేస్తున్నావు, అన్ని ఫేక్ వీడియోస్ చేస్తున్నావు అని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నా అంటే 170 మెంబర్స్ ఉన్నారు దానికి అన్సబ్స్క్రైబ్ చేస్తున్నా అని పెట్టిన వాళ్ళు.
అన్సబ్స్క్రైబ్
చేస్తున్నా వీడు ఎందుకు భయపడట్లేదు అంటే ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంది, నాకు వ్యూస్ వెళ్తే చాలు, సబ్స్క్రైబర్స్ నాకు పని ఏంది అనుకుంటుండేమో వీడు నాకు తెలిసి. ఎందుకంటే ఆ వీడియోకి కామెంట్, ఆ కామెంట్కి లైక్ కొట్టి వదిలేసిండు. మరి కామెంట్ ఎందుకు రిమూవ్ చేయలేదో నాకైతే అర్థం కాలేదు. యూట్యూబ్లో మనం వీడియోస్ చేస్తున్న పని కొంతమంది గొర్రెలు ఏడిసి ఏడిసి వస్తున్నాయి. కానీ ఒకసారి మన ఫేస్బుక్లో ఉన్న ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ చూస్తే ఇక చచ్చిపోతారు, దిమ్మ తిరిగిపోతారు. ఇక్కడనన్నా ఓ 100 మంది 1000 మందితో నాగుతుందేమో, అక్కడ వేలల్లో వేలల్లో కామెంట్స్ పెడతారు బ్యాడ్ కామెంట్స్ కిట్టిగాని గురించి. మరి ఆ కామెంట్స్ గురించి ఎవడు ఎందుకు మాట్లాడాడో నాకు అర్థమే కాదు. ఓ ఎగబడి ఎగబడి బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నెగిటివ్ కామెంట్ పెడతారు. కానీ ఒక్కసారి ఆ వీడియో కింద కామెంట్స్ చూసుకోండి ఇన్స్టా కానీ ఫేస్బుక్లో కానీ, అప్పుడు మీకు దిమ్మ తిరిగి మీ నోరు మీరే మూసుకొని సప్పుడుగా అంటూ ఉంటారు.
ఒకసారి
ఒకసారి ఆ వీడియో చూసి వచ్చి కామెంట్ చేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది, వామ్మో వాడు చేసే పనులు గింత ఘోరంగా ఉన్నాయా, గింత దారుణంగా ఉన్నాయా అని. ఆ కామెంట్స్ కింద వాళ్ళ ఊరు వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే వేరే ఊరు వాళ్ళు కావచ్చు, పక్క ఊరు వాళ్ళు కావచ్చు, ఘోరంగా తిడుతున్నారు. ఆ కామెంట్స్ చూసి మీరు తట్టుకోలేరు. వేరే వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఆ కామెంట్స్ చూస్తే అస్సలు తట్టుకోలేరు, అంత దారుణంగా ఉంటాయి. ఒకసారి ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వాని వీడియో కింద కామెంట్స్ చూడండి, దారుణంగా అంటే అసలు చూడలేము, అంత దారుణంగా బూతులే.
కిట్టిగాని గురించి
గురించి అర్థం కాని కొన్ని గొర్రెల కోసం ఎంత క్లియర్గా క్లారిటీగా చెప్పాల్సి వస్తుంది. కానీ కొంతమందికి అయితే తొందరగా అర్థమైంది, తొందరగా కూడా కనిపెట్టేసి వాని వీడియోస్ చూడడమే మానేసిర్రు కదా.
చూసిరు కదా.
వాడు ఈ 1 మంత్ నుంచి ఎంత డ్రామా క్రియేట్ చేసిండు, ఎన్ని డ్రామాలు క్రియేట్ చేసిండ్రో మీకే అర్థమైంది కదా. అట్లాంటిది వాడు ఈ 2-3 సంవత్సరాల నుంచి ఘోరంగా ఫేక్ వీడియోస్ ఎన్ని చేసిండో ఇక మీరే అర్థం చేసుకుని ఆ వీడియోస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. వాడిని అయితే అస్సలు నమ్మకూరు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమైతే
అయితే ఈరోజు మూవీకి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం అలసిపోయినా అన్నమాట. ఇక్కడ కిట్టిగాని గురించి మాట్లాడుతున్నా కానీ మా పాప చాలా డిస్టర్బ్ చేసింది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ చిన్న వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.